Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. కేటీఆర్ని కలిస్తే తప్పేంటి, అసలు ఎందుకు ఏమి అనేది కూడా మనలో కూడా చాలామందికి డౌట్ వేస్తుంటుంది. ఎందుకు కేసీఆర్ కలిస్తే తప్పేంటి, దీనికి ఏమన్నా రేవంత్ రెడ్డి గారు పర్మిషన్ తీసుకోవాలా అనేసి అన్నారు. ఎవరు అన్నారు, ఎందుకు అన్నారు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్తో ఇటీవల భేటీ కావడం పైన కూడా ఏపీ మంత్రి టీడీపీ నేత నారా లోకేష్ గారు స్పందించారు. కేటీఆర్ను కలుస్తానని, ఆయన్ను ఎందుకు కలవకూడదు అని కూడా ఆయన ప్రశ్నించారు. గతంలో వివిధ సందర్భాల్లో కేటీఆర్ను కలిశానని గుర్తు చేశారు. అయితే కేటీఆర్ను కలవాలంటే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని అడగాలని కూడా ప్రశ్నించారనమాట నారా లోకేష్ గారు. తెలంగాణ పైన టీడీపీ ఫోకస్ చేస్తుందని ఏపీ మంత్రి నారా లోకేష్ తెలియజేశారు. అయితే జూబ్లీ హిల్స్లో టీడీపీ పోటీ పైన కూడా పార్టీ అధ్యక్షుడు చంద్రబాబుదే తుది నిర్ణయం అని కూడా పేర్కొన్నారు. కవితను టీడీపీలోకి తీసుకోవడం అంటే జగన్ను చేర్చుకున్నట్టేనని కూడా వ్యాఖ్యానించారు. ఎన్డీఏ అలాగే ఉపరాష్ట్రపతి అభ్యర్థికి ఎందుకు ఓటు వేశారో కూడా జగన్ వైసీపీ ఎంపీలను అడగాలని కూడా నారా లోకేష్ అయితే ఇక్కడ ప్రశ్నించడం జరిగింది, సూచించడం జరిగింది. ఇప్పుడు కాదు, 2029 ఎన్నికల్లో కూడా మోదీనే మద్దతు ఇస్తామని కూడా స్పష్టం చేశారు. అయితే రెడ్ బుక్లో చాలా స్కాములు ఉన్నాయని నారా లోకేష్ చెప్పుకొచ్చారు. అవన్నీ బయటకు వస్తాయంటూ కూడా ఆయన తెలియజేశారు. ఆ భయంతోనే జగన్ బెంగళూరులోనే ఉంటున్నారని కూడా విమర్శలు అయితే చేశారు జగన్మోహన్ రెడ్డి గారి పైన నారా లోకేష్. అయితే ఏపీ లిక్కర్ కేసులో కూడా ప్రభుత్వం జోక్యం లేదని కూడా ఆయన స్పష్టం చేశారు. ఈ కేసు విచారణ చాలా పారదర్శకంగా సాగుతుందనేసి కూడా తెలియజేశారు. అయితే ఫైబర్ నెట్కు సంబంధించి టాటా సంస్థ ఇచ్చేటువంటి చర్చ అంటే టాటా సంస్థ కూడా ఒక చర్చ అయితే జరగలేదని కూడా స్పష్టం చేశారు. మరి దీనికి సంబంధించి కూడా రానున్న రోజుల్లో కొంత క్షుణ్ణంగా పరిశీలించి దాన్ని కూడా మేము చర్చించిన తర్వాత కూడా ఇక్కడ తదుపరి కార్యాచరణ తీసుకొస్తామని కూడా చెప్పుకొచ్చారు. ఓవరాల్గా ఏంటంటే ఇక్కడ కేటీఆర్ని కలవాలంటే అటు రేవంత్ రెడ్డి గారి పర్మిషన్ అవసరం లేదు. మేము అనేక సందర్భాల్లో కూడా కలిసాం, అనేక విషయాల్లో కూడా కలిసాం గతంలో కూడా. ఎందుకంటే టీడీపీ పార్టీలో కేసీఆర్ గారు ఉన్నారు, అప్పుడు కూడా వాళ్ళు మంచి ఫ్రెండ్స్గా ఉన్నారు కాబట్టి ఇప్పుడు కూడా రాష్ట్రం విడిపోయినా ప్రభుత్వాలు వేరైనా సరే ఇప్పుడు మరొకసారి కూడా దీనిపైన ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఏదేమైనా ఒకరినొకరు కలవచ్చు, ప్రత్యర్థి పార్టీలైనా కూడా కలవచ్చు, కానీ అది రాజకీయంగా కాకుండా వ్యక్తిగతంగా కలుస్తూ ఉంటారు. దానికి సంబంధించి కూడా ఎవరు పెద్దగా రాజకీయ రాద్ధాంతాన్ని చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఉండదని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.